హాయ్ అండి. ఒక టైలరింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తాను. నాకు బార్డర్ ఇచ్చారండి. బార్డర్ ఇచ్చారు హ్యాండ్కి, ఆటోమేటిక్గా దాంతోనే వచ్చింది బ్లౌజ్లోనే. కానీ అది నాలుగు ఫోల్డింగ్ చేసేసరికి ఒక మూలకి వెళ్ళిపోయింది అనమాట. సో ఇలాగైతే మనకి ఫినిషింగ్ రాదు కదా, ఒక మూలకి వెళ్ళిపోతే రెండు హ్యాండ్కి ఉండట్లేదు. అందుకని నేను బార్డర్ కట్ చేసేసాను. కట్ చేసేసి సగానికి ఫోల్డ్ చేసి ఇంకో కటింగ్ చేశాను అనమాట. అంటే ఒక హ్యాండ్కి ఒకటి, ఇంకొక హ్యాండ్కి ఒకటి అన్నట్టు. ఇప్పుడు నేను హ్యాండ్ని రెడీ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు చూసుకుని ఇక నేను ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటున్నాను. మీకు ఎప్పుడైనా సరే బ్లౌజ్ పీస్తో పాటు బార్డర్ వచ్చింది, కానీ అది ఒక మూలకి వెళ్ళిపోతుంది. నా మనం ఫోల్డింగ్ చేసామనుకోండి హ్యాండ్ని, అది ఒక మూలకి వెళ్ళిపోయింది అనుకోండి, మీరు ఏం చేస్తారంటే ఒక బార్డర్ లాగా కట్ చేసేయండి. ఒక బార్డర్ లాగా కట్ చేసేసుకుని నేను చూపించినట్టు ప్యాచ్ వర్క్ లాగా వేసుకోండి, ఓకేనా? చాలామందికి తెలియదు అనమాట పాపం, అలా రాలేదు మాకు బార్డర్ సరిగ్గా ఇవ్వలేదు శారీలో అని అనుకుని అలా వదిలేస్తారు. అలా వదల వదలాల్సిన అవసరమే లేదు. నేను చూపించినట్టు కట్ చేసేసుకుని ఇలా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.